ఎప్పటి నుంచో మేము రాజకీయాల్లో ఉన్నాం. స్థానిక సంస్థలు చిన్నచౌక్ గ్రామ పంచాయతీగా పదేళ్ళు ఉన్నాం, జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నాం. జీవో చూసుకోలేదంటారు, ఏదో కొత్త జీవో వచ్చినట్టు. ఆమె ఏం జీవో చూసింది? వాళ్ళ తెలుగుదేశం పార్టీ ఏమైనా కొత్త జీవో ఇచ్చినాడా? నిజంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రజలు తీర్పిచ్చారు, దాన్ని శిరసా వహించాం మేము. తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజలు తిరస్కరించారు. ఎన్నికల క్యాన్వాస్ల సందర్భంగా తెలుగుదేశం పార్టీ అధినేత నుండి ఇప్పుడున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో చెత్త చెత్త పన్ను చేస్తున్నారు, ప్రజలకు భారం మోపుతున్నారు, చెత్త పన్ను వసూలు చేస్తున్నారు. నేను అధికారంలో వచ్చిన తర్వాత పూర్తిగా చెత్త పన్ను వదిలేస్తాను ఒక నాయకుడు మాట్లాడితే, చెత్త పన్ను కలిసేసే చెత్త పన్ను వసూలు చేసేవాళ్ళు చెత్త నా కొడుకులు ఒక స్పీకర్ హోదాలో ఉండే వ్యక్తి ఈరోజు ఆయన మాట్లాడితే ఈరోజు అధికారంలోకి వచ్చారు. ఈ అధికారాన్ని కూడా చెత్తని మీరు కలెక్ట్ చేయొద్దని ఓ జీవో ఇవ్వలేదు వాళ్ళు. నోటి మాటతో చెత్త పన్ను వసూలు చేయొద్దండి అని ఓరల్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినారు అధికారులకు అందరికీ. చెత్త పన్ను కూడా వసూలు చేయడం మేమేదో కావాల్సిన చెత్త పన్ను వసూలు చేయొద్దని క్లాప్ ప్రోగ్రామ్ని మేము తీసేసామని అవకులు చవకులు మారుతారు. మాకు ఇంకా ప్రజల మీద ప్రేమ ఉంది. మా కార్పొరేటర్లు మేము మా పాల పాలకవర్గం అంతా మా కార్పొరేషన్ బడ్జెట్ చూసుకొని ఆ రోజు ఎన్నికల ముందు రెండు వేల ఇరవై ఒకటిలోనే క్లాప్ ప్రోగ్రామ్ ఇంప్లిమెంట్ చేయమని ఒక జీవో ఇస్తే మా పాలకవర్గం కూడా మాకు మన పాలకవర్గానికి అంతా బర్డన్ అవుతుంది. దీనంతా భరించాలంటే మన కష్టం. పేద ప్రజలకి డెబ్బై రూపాయలు నూరు రూపాయలు వసూలు చేయమని మనకి జీవో ఇచ్చినారు. కానీ స్లమ్స్లో మనం గవర్నమెంట్ పెట్టిన ప్రోగ్రామ్ క్లాప్ కూడా మనం ఎత్తేయకూడదు, మనం ఇంప్లిమెంట్ చేద్దాం. కొంత అంతో ఇంతో కడప నీట్గా ఉంటుంది, క్లీన్ కడపగా మనం చేయగలం. దీనివలన కొత్త కొత్త ఆటోలు వస్తాయి, మనం ఏదో కొద్ది భారం మోపుదాం అనే ఆలోచనతో స్లమ్స్లో ముప్పై రూపాయలు, కొన్ని ఏరియాలు ఫిక్స్ చేసి గౌస్ నగర్ స్లమ్స్ పూర్తిగా స్లమ్స్ అయినటువంటి ఏరియాలో ముప్పై రూపాయలు నలభై రూపాయలు వసూలు చేసేట్టుగా, కొద్దిగా డొమెస్టిక్ ఏరియాలో డెబ్బై రూపాయలు వసూలు చేసేట్టుగా, కొన్ని కమర్షియల్ జోన్స్లో పెంచేట్టుగా మేము రెండు వేల ఇరవై రెండు క్లాప్ ప్రోగ్రామ్ ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అంటే జియో వచ్చింది రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టులో, రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో మేము క్లాప్ ప్రోగ్రామ్ని కడపలో ఇంప్లిమెంట్ చేశాము. క్లాప్ ప్రోగ్రామ్ ఇంప్లిమెంట్ చేసినా కానీ మా పాలకవర్గం ఎంతో సహకరించి కేవలం డెబ్బై ఐదు లక్షలు ఖర్చు వస్తుంటే కేవలం రాబడి ముప్పై ఐదు లక్షలు, నలభై లక్షలు, ఇరవై లక్షలు ఒక నెల వసూలవుతున్నా కానీ కార్పొరేషన్ అంతో ఇంతో ఆ భారాన్ని మోసి మోయిస్తూ ఓన్లీ క్లాప్ ప్రోగ్రామ్ ఒకటి సక్సెస్ కావాలంటే ఆ డ్రైవర్ ఒకడు బండి దొలకపోతే వీధిలో చెత్త వేయలేరు. ప్రజలు మాకు మనుషులు పెట్టాలని అన్నప్పుడు ఒక ఒక క్లాప్ ప్రోగ్రామ్ అది ఆటో ఆటోకి ఇద్దరు వర్కర్ని అరేంజ్ చేయడం జరిగింది. అంటే నూరు ఆటోలకి నూరు ఇంటూ రెండు రెండు వందల మంది మేము అదనంగా వర్కర్లు అరేంజ్ చేసి క్లాప్ ప్రోగ్రామ్ ఓన్లీ నూరు ఆటోలకి అరవై ఐదు లక్షలు నెలకి ఖర్చు వస్తుంటే అదనంగా వర్కర్లకి రెండు వందల రూపాయలు ఇంటూ నెలకి పన్నెండు వేలు, అది నలభై లక్షలు ఖర్చు వస్తుంటే కోటి రూపాయలు మేము భారం పోస్తున్నాం. కేవలం ప్రజల్లో మాకు ఇచ్చేది ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షలు మాకు రాబడి వస్తుంది. అయినా కానీ కార్పొరేషన్ మేమంతా బరాయిస్తూ ఎన్నికలు అయిపోయిన తర్వాత మీకు క్లాప్ ప్రోగ్రాం పూర్తిగా ఎత్తడం జరిగింది. ఒక్క రూపాయి కూడా మీరు వసూలు చేయొద్దండి, మీరు కట్టద్దండి అని చంద్రబాబు ఓరల్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చి ఈరోజు క్లాప్ ప్రోగ్రాం మేము తీసినామంటారు. ఈరోజు కూడా క్లాప్ ప్రోగ్రాం కడప నగరంలో, చిత్తూరులో అన్ని వెహికల్స్ తీసేసినారు, తిరుపతిలో తీసేసినారు, పొద్దుటూరులో తీసేసినారు, అనంతపూర్లో తీసేసినారు, ఈరోజు నెల్లూరులో తీసేసినారు. అంత లెక్కల రిపోర్ట్ మేము తీసుకున్నాం. కానీ కడపలో తొంభై ఆటోలు కానీ కేవలం ఇరవై ఆటోలే మేము తీసేయడం జరిగింది. అంటే మా దగ్గర పిఎస్సి వర్కర్స్ మేము గత కార్పొరేషన్లో మేము ఉన్నప్పుడు ఈ క్లాప్ ప్రోగ్రామ్ అనేప్పుడు ఆరు వందల యాభై ఏడు మందికి నెలసరి జీతం మేమే ఇచ్చేవాళ్ళం. చాలీ చాలని మా వర్కర్స్ అందరూ కూడా మూడు నెలలకు నాలుగు నెలలకు జీతాలు ఇచ్చే టైంలో కార్పొరేషన్ని బాగా చేయాలి, తెలుగుదేశం ప్రభుత్వంలో పూర్తిగా అన్యాక్రాంతమైంది, బిల్లు లేక కార్పొరేషన్లో జీతాలు లేక కరెంట్ బిల్లు కట్టలేక ఇవన్నీ ఉన్నాయి. అంటే మా కార్పొరేషన్కి ఒక క్లాప్ ప్రోగ్రామే ఉన్నది అనుకుంటారా? ఎంత బర్డన్ ఉంది, ఎలక్ట్రిసిటీ బిల్లు ఎంత వస్తుంది, స్ట్రీట్ లైట్స్ కరెంట్ బిల్లు ఎంత వస్తుంది, విశ్వనాథ్ విశ్వనాథ్ వచ్చే రెవెన్యూలో ఇంటి పన్నుల ద్వారా ఇంటి పన్నుల ద్వారా వచ్చే ద్వారా మాకు అదర్ దాని మీద పన్ను వచ్చే ద్వారా అన్నీ కలిపి డెబ్బై ఐదు కోట్లు మాకు వస్తుంటే నెలకి రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు చెత్త ఎత్తదానికి, దాని కూలీలకి సంవత్సరానికి మాకు డెబ్బై ఐదు కోట్ల రూపాయలు. అంటే మాకు వచ్చే ఇంటి పన్ను ద్వారా town planning department plan approvals సరాసరిగా అన్నీ వస్తే డెబ్బై ఐదు నుంచి డెబ్బై ఆరు కోట్లు. కాకి లెక్కలు వేసుకుంటాం అప్పుడప్పుడు మేము చెప్పే మీటింగ్స్లో, కానీ రియల్గా వచ్చే ఇన్కమ్ డెబ్బై మూడు కో డెబ్బై ఐదు కోట్లు వస్తే టోటల్ ఆప్కాస్ జీతాలు అంటే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరిని కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మా ముఖ్య మా మాజీ ముఖ్యమంత్రి వాళ్ళు ఆప్కాస్ అని పెట్టి నెల నెల ఒకటే తేదీ శాలరీస్ ఇవ్వాలి వర్కర్లకి, కేవలం మూడు నెలలు నాలుగు ఎవరు కానీ జీతాలు ఇవ్వకూడదు, వాళ్ళు కూడా మనుషులే, మనం నెల నెల ఇయ్యనప్పుడు ఆ శాలరీస్తోనే వాళ్ళు బతుకుతున్నారు అని చెప్పడంతో వాళ్ళ జీతాలు నెల నెల రెండు కోట్ల ముప్పై లక్షల రూపాయలు వాళ్ళ జీతాలు మనం ఇస్తున్నాం పిహెచ్ వర్కర్స్కి. ప్రతిరోజు బండ్లు తిరిగేదానికి మన కార్పొరేషన్లో ఉండేది మొత్తం డెబ్బై మూడు బండ్లు, డెబ్బై మూడు బండ్లు అంటే డెబ్బై మూడు బండ్లు డెబ్బై ఎనిమిది గల్ఫర్ మిషన్లు, ఏడు పెద్ద టిప్పర్లు, జేసీబీలు నాలుగు, చిన్న జేసీబీలు నాలుగు, యాడు పెట్టాం అది టిప్పర్లు ట్రాక్టర్లు అన్నీ కలిసి దానికి నెలసరి ఫ్యూయల్ మాకు నలభై లక్షల రూపాయలు అవుతుంది. హెచ్డి కరెంట్ బిల్ మాకు నెలకి ఎలక్ట్రిసిటీ వాటర్ బిల్లకి కోటి ముప్పై లక్షల రూపాయలు వస్తుంది. ఎల్టీ బిల్లు టోటల్గా స్పాట్ డెలివరీకి ఇచ్చే దాని బిల్లులు వన్ పాయింట్ వన్ వస్తుంది. అంటే అడిషనల్ వర్కర్స్ దీనికి పెట్టేదానికి యాభై ఏడు లక్షల రూపాయలు నెలకు బిల్లు వస్తుంది. అంటే పార్ట్ టైం స్వీపర్స్ కానీ, నైట్ వాచ్మెన్స్ కానీ, ట్యాక్స్ ఫోర్స్ కలెక్ట్ కానీ అంతా కలిసి సరాసరి మా డబ్బులు ఆడికి ఆడికి సరిపోతాయి. అంటే డెబ్బై ఆరు కోట్లు కలెక్షన్ అయితే డెబ్బై రెండు కోట్ల రూపాయలు దీనికే సరాసరిగా పోతారు. అంటే మేము శానిటేషన్కి ఎంత ఖర్చు పెడుతున్నాం, ఎంతమంది వర్కర్స్ ఉన్నారు, ఎంతమంది జీతాలు పెట్టాం, అది కాకుండా మేము నైట్ కూడా శానిటేషన్ క్లియర్ చేస్తున్నాం. అంటే కార్పొరేషన్ ఆర్థిక పరిస్థితులు చూస్తూ మేము శానిటేషన్కి ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నాం. అదే కాకుండా ఫస్ట్ ప్రయారిటీ డ్రింకింగ్ వాటర్ ఇస్తున్నాం. గతం చూసాం మనం, రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది వరకు నేనే మేయర్. అప్పుడు పాలకవర్గం మాదున్నా కానీ అధికార పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ రోజు తెలుగుదేశం పార్టీలో తెలుగుదేశం పార్టీలో అమృత స్కీమ్ మేము తెచ్చాం. Amrutha scheme one, Amrutha scheme two. Amrutha scheme one వేసింది ప్రభాకర్ చౌదరి. మేము యుఎల్బి షేరు పూర్తిగా మేము ఇస్తాం, ట్వంటీ మా thirty percent share, forty percent share central government, మిగని remaining balance state government forty percent. U L B share రెండు వేల పదహారులో మనకు శాంక్షన్ శాంక్షన్ చేసే అమృత స్కీము మా స్టేట్ మా యుఎల్బి షేర్ పూర్తిగా మేము ఇచ్చినాం. సెంట్రల్ ఫార్టీ పర్సెంట్ వాళ్ళు కట్టారు, మిగతా ఫార్టీ పర్సెంట్ షేర్ ఇవ్వాల్సింది ఎవరు? State government. ఇప్పటికి ఈ రోజుకి కూడా రాష్ట్ర ప్రభుత్వం షేర్ ఇచ్చిన పాపాన పోలేదు. రెండు వేల పదహారు శాంక్షన్ అయితే గత ప్రభుత్వం. అమృత టూ ఉంది, దానికి ఇంతవరకు లేదు. కానీ మా ప్రభుత్వంలో కూడా కొద్దిగా అంతో ఇంతో మూవ్ చేస్తూ ఇప్పటికీ రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది, రెండు వేల పంతొమ్మిది నుంచి మా కాంగ్రెస్ పార్టీ అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. రెండు సంవత్సరాలు కరోనా టైంలో ఏ పరిస్థితుల్లో కూడా అతలాకుతలమై రాష్ట్రము, భారతదేశము, ప్రపంచ దేశమే పూర్తిగా అన్ని పనులు నిలిచిపోయినాయి. కేవలం మా ప్రభుత్వంలో మూడు సంవత్సరాల్లో పూర్తిగా ఇప్పుడే రాజేష్ అడిగినట్టు మా ప్రాంతంలో రాత్రి నీళ్ళు వస్తున్నాయి. ఇంతవరకు ఎప్పటికీ మేము రాత్రులే తాగాలన్నా పగులు నీళ్ళు ఇచ్చేలేదా పరిస్థితిని ఈరోజు కూడా ఉంటే, నేను ముప్పై ఏళ్ళుగా సర్పంచ్గా ఉండి ప్రకాష్ నగర్లో ఈ రోజు కూడా పెన్నా రివర్ లింగంపల్లి నీళ్లు ఇవ్వలే ఇవ్వడం లేదంటే ఆ ఏరియాలో ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ రావాలి, జిఎల్ఎస్ఆర్లు కట్టాలి. ఆ జిఎస్ఆర్లో జిఎల్ఎస్ఆర్ కట్టిన తర్వాతనే మనం ఆ లింగంపల్లి నీళ్లు ఆ ట్యాంకులకి ఎక్కేయాలి. ఆ ట్యాంకులు ఎక్కిన తర్వాత ఆ ప్రాంతంలో ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మేము వాటర్ ఇవ్వాలని ప్రణాళిక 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 వేసుకున్నాం. కాబట్టి ఈరోజు కూడా ఈ ఇంకా కాలేదు. నువ్వు కొత్తగా గెలిచినావు అనమ్మా, ఒక తూరి రాజకీయం చేసిన తర్వాత తెలుస్తుంది ఎప్పటికే అయితే. ఒక రాష్ట్ర బడ్జెట్ చూసుకుని మీ ముఖ్యమంత్రి అంటున్నాడు, ఇప్పుడే మా బడ్జెట్ లేదు, జీరోగా ఉంది, నేను పెట్టిన సూపర్ సిక్స్ పథకాలు చేయాలంటే ఈ బడ్జెట్ నాకు సరిపోదు, నేను చేతులు ఎత్తేసిన మనిషి మీ ముఖ్యమంత్రి, నువ్వు మాట్లాడగలుగుతావు ఈరోజు మా మా గురించి. నిజంగా నా మాకు ఎంతో పాలక పరిపాలన మాకు అనుభవం ఉంది, జీవోల గురించి పూర్తిగా మాకు అవగాహన ఉంది. నీకు అవగాహన ఉందో లేదో పూర్తిగా నేర్చుకొని మాట్లాడమ్మా. మనుషుల మీద దుబారుగా మాట్లాడము అది కాదు. నిజంగా రోడ్ల మీద పక్కన కూర్చుంటే ఎవరన్నా నాకు నాకు నా దృష్టికి వచ్చింది, వాళ్ళు యూపీ విమానం మోగిస్తాను అంటే ఎంతమంది ప్రతి రోడ్ల మీద కూర్చుంటారు. పెన్షనర్స్ అసోసియేషన్ ఉంటారు, చాలా మంది రిటైర్డ్ ఆఫీసర్స్ పొద్దున్నే వాకింగ్ చేసి రోడ్ల మీద ఉంటారు. అందరినీ యూప విమానం మోత ముగిస్తావా? మాట్లాడడానికి ఒక హద్దు, ఒక మీతో మాట్లాడే పద్ధతి నేర్చుకోవాలి. ఒక ఎమ్మెల్యేగా హుందాతనంగా మాట్లాడేది నేర్చుకోవాలమ్మా. ముప్పై ఏళ్ళ రాజకీయాలు మాకున్నాయి. ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలా బిహేవ్ చేయాలనో మేము ఆలోచన చేసి మాట్లాడతాం. నెలన్నర ప్రభుత్వంలో మీడియా కనబచ్చింది కదా అని చెప్పేసి ఏదంటే అది మాట్లాడడం పద్ధతి కాదు. ఇప్పుడైనా దీని గురించి ఆలోచన, మా బడ్జెట్ ఎంతనో ఆలోచన చేసుకొని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం. ఈ ఏజెన్సీలు మా మనుషులకే మేము ఇప్పించుకున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలే క్లాప్ ప్రోగ్రామ్ దొరుకుంటారు. ఇది మేము ఇచ్చిందో ఎవరిచ్చిందో కాదు, ప్రభుత్వం ఎవరో వాళ్ళు కాంట్రాక్ట్ మాకు తెలియదు. ఎడ్డీ కన్సల్టింగ్స్ ఇంకో.